ప్రపంచంలో అత్యంత అందమైన దేవాలయాలు ఒక ఆధ్యాత్మిక యాత్ర. మొదటి అధ్యాయం. ప్రపంచంలో అత్యంత అందమైన దేవాలయాలు మానవ కళా నైపుణ్యం, భక్తి, ఆధ్యాత్మికతకు ప్రతీకలుగా నిలుస్తాయి. ఈ ఆలయాలు ప్రతి ఒక్కటి ప్రత్యేకమైన నిర్మాణ శైలితో, ఆధ్యాత్మిక సందేశంతో మనసును మంత్రముగ్ధం చేస్తాయి. వాటి సందర్శన ఒక ఆత్మీయ యాత్రగా మారుతుంది. 1. సోమనాథ్, ప్రభాసపటన్, గుజరాత్. ఇది శివునికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన ఆలయం మరియు 12 జ్యోతిర్లింగాలలో మొదటిది. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఇక్కడకు వస్తారు. 2. మల్లికార్జున, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. శ్రీశైలములోని మల్లికార్జున స్వామి ఆలయం శివపార్వతుల కలయికకు ప్రతీకగా నిలుస్తుంది. ఇది ఒకే చోట జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. 3. మహాకాళేశ్వర్, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. ఉజ్జయినిలోని ఈ ఆలయం శివుడిని మహాకాళ రూపంలో ఆరాధించబడుతుంది. ఇది కాలనాథుడికి కైలాసానికి సమానమైన స్థలం. 4. ఓంకారేశ్వర్, ఖండ్వా, మధ్యప్రదేశ్. నర్మదా నదిలో ఓంకార రూపంలో ఉన్న ఓంకారేశ్వర్ ఆలయం ఆధ్యాత్మిక శక్తికి ప్రసిద్ధి. ఇది ద్వీపాలపై నిర్మించబడిన ప్రత్యేక దేవాలయం. 5. వైద్యనాథ్, దేవఘర్, జార్ఖండ్. వైద్యనాథ జ్యోతిర్లింగంగా శివుడు వైద్యుడుగా పూజించబడతాడు. ఈ ఆలయం భక్తుల ఆరోగ్యాభివృద్ధికి ప్రముఖంగా గుర్తించబడుతుంది. 6. భీమశంకర్, సహ్యాద్రి పర్వతాలు, మహారాష్ట్ర. మహారాష్ట్రలోని సహ్యాద్రి పర్వతాలలో ఉన్న ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇది శివుని జ్యోతిర్లింగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది భక్తులకు గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. 7. రామేశ్వరం, రామనాథపురం, తమిళనాడు. శ్రీరాముడు లంక యాత్రకు ముందు శివారాధన చేసిన స్థలం ఇది. ఈ ఆలయం హిందూ ధార్మికతలో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. 8. నాగేశ్వర, ద్వారక సమీపంలో, గుజరాత్. నాగేశ్వర్ జ్యోతిర్లింగం గుజరాత్లోని ద్వారకా నగరంలో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ శివలింగం భూగర్భంలో ఉంది. 9. కాశీ విశ్వనాథ ఆలయం, వారణాసి, ఉత్తరప్రదేశ్. వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయం శివభక్తులకి అత్యంత పవిత్ర స్థలం. ఏడాది పొడవునా లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. ఇది మరణాంతర మోక్షానికి మార్గమని నమ్మకం ఉంది. 10. త్రయంబకేశ్వర్, నాసిక్ సమీపంలో, మహారాష్ట్ర. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచించే మూడు ముఖాలతో కూడిన ఈ ఆలయం శివునికి అంకితం చేయబడింది. హిందువులకు ఎంతో ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం.
11. కేదారనాథ్, గఢ్వాల్ హిమాలయాలు, ఉత్తరాఖండ్. కేదార్నాథ్ ఆలయం ఒక పుణ్యక్షేత్రం. ఇది శివుని 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ ఆలయం పాండవులచే నిర్మించబడిందని నమ్ముతారు. చార్ ధామ్ యాత్రలో కేదార్నాథ్ ఒక ముఖ్యమైన భాగం. 12. ఘృష్ణేశ్వర్, ఎల్లోరా సమీపంలో, మహారాష్ట్ర. ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం ఆలయం శివునికి శుద్ధమైన ప్రేమతో అర్పించబడిన స్థలంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఎలోరా గుహలకు సమీపంలో ఉంది. ఇది అద్భుతమైన ఆలయ నిర్మాణ శైలికి ప్రసిద్ధి చెందింది. 13. శాంకరి దేవి ఆలయం, త్రికోనమలై, శ్రీలంక. త్రికోనమలైలోని శాంకరి దేవి ఆలయం శక్తి పీఠాలలో ఒకటి. ఇది శ్రీలంకలోని అత్యంత పవిత్రమైన హిందూ దేవాలయాల్లో ఒకటి. ఇక్కడ సతీదేవి తొడ పడిందని నమ్మకం. 14. కామాక్షి అమ్మన్ ఆలయం, కాంచీపురం, తమిళనాడు. కాంచీపురంలోని కామాక్షి అమ్మన్ ఆలయం శక్తిస్వరూపిణి అమ్మవారికి అంకితమైన ప్రసిద్ధ ఆలయం. ఇది నవరాత్రి పూజలకు ప్రసిద్ధి. ఇది ప్రేమ మరియు కరుణకు ప్రతీకగా ఉంటుంది. 15. శృంఖల దేవి ఆలయం, పశ్చిమ బెంగాల్, స్థానం నిర్ధారణలో. శృంఖల దేవి శక్తి పీఠం పశ్చిమ బెంగాల్లోని ఒక పవిత్ర ప్రాంతంగా పరిగణించబడుతుంది. ఇక్కడ అమ్మవారి శృంఖలలు పడినట్టు నమ్మకం ఉంది. 16. చాముండేశ్వరి ఆలయం, మైసూరు, కర్ణాటక. ఈ ఆలయం మైసూరు కొండపై ఉన్న ఒక హిందూ దేవాలయం. ఇది శక్తి పీఠాలలో ఒకటిగా పరిగణిస్తారు. దసరా పండుగ సమయంలో భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. 17. జోగులాంబ దేవి ఆలయం, ఆలంపూర్, తెలంగాణ. జోగులాంబ దేవాలయం తెలంగాణలోని ఆలంపూర్లో ఉంది. ఈ ఆలయం పవిత్రమైన శక్తి పీఠంగా ప్రసిద్ధి చెందింది. ఇది తుంగభద్ర నది తీరాన అలంకరించబడింది. 18. భ్రమరాంబ మల్లికార్జున ఆలయం, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. ఈ ఆలయం శైవ మరియు శక్తి సంప్రదాయాలను కలుపుకున్నది. మల్లికార్జున స్వామి పక్కనే భ్రమరాంబ అమ్మవారు కూడా కొలువై ఉంటారు. ఇక్కడ శివశక్తులే ప్రధాన దేవతలు. 19. మహాలక్ష్మి ఆలయం, కొల్హాపూర్, మహారాష్ట్ర. కొల్హాపూర్ మహాలక్ష్మి దేవి ఆలయం శ్రీ మహావిష్ణువు కాంతినే ప్రతిబింబించే శక్తిపీఠం. ఇది నవరాత్రి సమయంలో ప్రత్యేకంగా పూజించబడుతుంది. ఇక్కడ సతీదేవి కన్నులు పడినట్టు నమ్మకం ఉంది. 20. రేణుక ఆలయం, మాహూర్, మహారాష్ట్ర. రేణుకాదేవి ఆలయం మహూర్లో ఉంది. ఇది శక్తిపీఠం. జనకమాతగా ఆదిశక్తిని ఆరాధించే స్థలం. ఇది మాహూర్లో పర్వత శ్రేణుల్లో ఉంది.
21. మహాకాళేశ్వర్ ఆలయం, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. మహాకాళేశ్వర్ ఆలయం 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఈ జ్యోతిర్లింగం శివుని మహాకాళ రూపంలో భక్తులకు భయం తొలగించే స్థితిగా పూజించబడుతుంది. ఇక్కడ భస్మ ఆరతి ప్రసిద్ధి చెందింది. 22. కుక్కుటేశ్వర స్వామి ఆలయం, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్. కుక్కుటేశ్వర ఆలయం శక్తిపీఠంగా గుర్తింపు పొందిన పవిత్ర శైవ క్షేత్రం. ఇక్కడ అమ్మవారి యోని భాగం పడిందని నమ్మకం. 23. బిరజా ఆలయం, జాజ్పూర్, ఒడిషా. బిరజా దేవి ఆలయం దుర్గామాతకు అంకితమైన శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారి నాభి భాగం పడిందని పురాణ కథనాలు చెబుతాయి. ఇది పంచారామ క్షేత్రాలలో ఒకటిగా పూజించబడుతుంది. 24. భీమేశ్వర ఆలయం, ద్రాక్షారామం, ఆంధ్రప్రదేశ్. ఈ జ్యోతిర్లింగంగా గుర్తింపు పొందిన భీమేశ్వర ఆలయం శివుని శాంతి స్వరూపాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది పంచారామాలలో ఒకటి. 25. కామాఖ్య ఆలయం, గువాహటి, అసోం. కామాఖ్య ఆలయం శక్తి పీఠాలలో ప్రముఖమైనది. ఇక్కడ అమ్మవారి గర్భాశయం భాగం పడిందని భావించబడుతుంది. 26. అలోపి దేవి ఆలయం, ప్రయాగరాజ్, ఉత్తరప్రదేశ్. అలోపి దేవి శక్తి పీఠంగా విశ్వసించబడుతుంది. ఇక్కడ అమ్మవారి రూపం దృశ్యరహితంగా ఉండడం విశేషం. ఇక్కడే సతీదేవి చివరి భాగం అదృశ్యమయ్యిందని నమ్మకం. 27. జ్వాలాముఖి ఆలయం, కాంగ్రా, హిమాచల్ ప్రదేశ్. ఈ ఆలయం ఎటువంటి విగ్రహం లేకుండా అగ్ని జ్వాలల రూపంలో అమ్మవారిని ఆరాధిస్తారు. ఇది ప్రకృతి వైభవానికి మరియు భక్తి తాత్వికతకు ప్రతీకగా ఉంటుంది. 28. మంగళగౌరి ఆలయం, గయా, బీహార్. ఈ ఆలయం మహాశక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ అమ్మవారి వక్షోజాలు పడినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ అమ్మవారిని శక్తి రూపంలో పూజిస్తారు. 29. విశాలాక్షి ఆలయం, వారణాసి, ఉత్తరప్రదేశ్. ఇది పార్వతీదేవి అవతారమైన విశాలాక్షి దేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయం శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ సతీదేవి కుడి చెవి లేదా చెవిపోగు పడిందని నమ్ముతారు. 30. శారదా పీఠం, పాక్ ఆక్రమిత కాశ్మీర్, చారిత్రికం. శారదా పీఠం ప్రాచీన కాలంలో విద్యా దేవత అయిన శారదా దేవికి అంకితమైన శక్తిపీఠంగా ప్రాముఖ్యత పొందినది. ఇది చారిత్రకంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.